Hello friends, welcome to my channel Lakshmi polineni. ఇప్పుడు మనము ఎంతో ఈజీగా వెజ్ పిజ్జా చేసుకుందామండి. ఇంట్లోనే ఈజీగా, ఓవెన్ అవసరం లేదు, ప్యాన్ పైన చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనము స్వీట్ కార్న్ తీసేసుకుందాము. ఒలిచేసుకొని ఈ విధంగా గింజలుగా అన్నీ ఒలిచేసుకుందామండి. ఈ విధంగా ఒలుచుకున్న స్వీట్ కార్న్ని కొద్దిగా వాటర్ వేసేసుకొని సాల్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకొని ఉడకబెట్టేసుకుందాము. ఇప్పుడు మైదా పిండి ఒక కప్పు తీసేసుకుందామండి. మనము ఇప్పుడు కొద్దిగా సాల్టు, అందులోకి ఒక half table spoon baking soda వేసేసుకుందామండి. ఇంకా మీ దగ్గర ఈస్ట్ ఉంటే కనుక అది కూడా వేసేసుకోవచ్చు. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకొని వాటర్ వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం మెత్తగా కలుపుకోవాలండి, గట్టిగా కాకుండా కొంచెము మెత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా అందరికి పిండికి అప్లై చేసేసుకుందాము. ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉండాలి పిండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము ఒక 15 మినిట్స్. ఇప్పుడు స్వీట్ కార్న్ ఉడికిపోయిందండి. ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇది బాగా కొద్దిగా ఉబ్బినట్టు అనిపిస్తుంది కదా. ఇప్పుడు మనకు పిజ్జా చేసుకోవడానికి ఒక తట్టను తీసేసుకుందామండి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు తట్ట తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము మైదా పిండి కలుపుకున్నాం కదండి, ఇదంతా తట్టకి అంతా ఒకే విధంగా వచ్చేలాగా ఈ విధంగా చేసేసుకుందాము. ఈ విధంగా అంతా చేసుకోవాలండి. అలాగే ఇట్లా ఫోర్క్ తీసుకొని ఈ విధంగా హోల్స్ పెట్టేసుకుందామండి మైదా పిండికి. ఈ విధంగా పెట్టుకున్నామంటే పైన కింద కూడా బాగా కాలుతుందండి. ఇప్పుడు పిజ్జా సాస్ వేసేసుకుందాము. మీ దగ్గర పిజ్జా సాస్ లేకపోతే చిల్లీ సాసు, టమాటో సాస్ లేకి మిక్స్డ్ హర్బ్స్, చిల్లీ ఫ్లేక్స్ కలుపుకొని ఈ విధంగా అప్లై చేసేసుకోండి. అంతే అండి, మొత్తం అంతా ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒకటొకటి అక్కడక్కడక్కడొకటి పెట్టుకోవాలి. వెజిటబుల్స్ మన ఇష్టం అండి, ఏ వెజిటబుల్ అయినా వేసుకోవచ్చు. అలాగే క్యాప్సికమ్ కూడా అన్నీ ఈ విధంగా ఫ్లాట్గా కొంచెం వెడల్పుగా కట్ చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలండి. ఈ విధంగా మొత్తం అన్ని క్యాప్సికమ్ కూడా పెట్టేసుకోవాలి.
మన ఇష్టం అండి, వెజిటబుల్స్ ఇంకా వేరేటివి కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు టమోటా కూడా ఈ విధంగా స్లైసెస్ లాగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. టమోటాను కూడా పెట్టేసుకుందాము. ఈ ప్లేస్లో మీరు చికెన్ కూడా పెట్టుకోవచ్చండి. అలాగే ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్ కూడా వేసేసుకుందామండి. ఈ విధంగా అంతలక్క స్వీట్ కార్న్ వేసేసుకుందాము. ఇప్పుడు చీజ్ తీసేసుకొని స్లైసెస్ అయినా వేసుకోవచ్చండి ఈ విధంగా చీజ్ను, లేకపోతే తురుముకొనైనా అంతా చల్లేసుకోవచ్చు. చీజ్ ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పైన కింద స్టవ్ది ఉంటుంది కదండి, స్టాండ్ పెట్టుకొని దానిపైన గిన్నె పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పెట్టుకుంటే అయిపోతుందండి. చూడండి, పిజ్జా 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఈ విధంగా నీట్గా కూడా వచ్చేస్తుందండి. 10 మినిట్స్లో ఇంట్లోనే మనం పిజ్జా ఎంతో చక్కగా రెస్టారెంట్ స్టైల్లో చేసేసుకోవచ్చండి. బయట కొనాల్సిన అవసరమే లేదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా స్లైసెస్ కట్ చేసేసుకొని చిల్లీ ఫ్లేక్స్, మిక్స్డ్ హర్బ్స్ పైన చల్లేసుకొని సాస్తో సర్వ్ చేసుకోవడమేనండి. మా పిల్లలు అయితే మేము చేసి ఆడ పెడతానంటే ఎంత ఫాస్ట్గా అందరూ తలా ఒకటి తీసుకొని తినేసారండి, అంత టేస్టీగా ఉంది. ఈ విధంగా చూడండి, చిల్లీ ఫ్లేక్స్ కూడా చల్లేసుకొని కట్ చేసుకొని ఈ విధంగా స్లైసెస్ లాగా చూడండి ఎంత బాగా వచ్చిందో పిజ్జా. ఇప్పుడు సాస్ వేసేసుకుందాము అందులోకి. ఈ విధంగా సాస్ వేసుకొని తీసుకొని తినడమేనండి.